ప్రస్తుతం దేశమంతా ఈగర్గా మాట్లాడుకుంటున్న విషయాల్లో Dharmasthala మాస్ burial case ఒకటి. కేసు సీరియస్నెస్ చూసి స్టేట్ గవర్నమెంట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ఏర్పాటు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మొన్నటి వరకు ఎలాంటి హ్యూమన్ రిమైన్స్ దొరకలేదని ఒక టెన్షన్, ఇప్పుడు దగ్గర దగ్గర హండ్రెడ్ బోన్స్, ఒక స్కల్, అలాగే ఒక లేడీ చీర కూడా దొరికింది. ఇప్పుడు రిపోర్ట్స్ ఏమవుతాయి? ఆ బోన్స్ అన్నీ ఒకరికి సంబంధించినవేనా, అమ్మాయిలవా అబ్బాయిలవా అని అందరి మైండ్లో రేజ్ అవుతున్న క్వశ్చన్స్. అసలు Dharmasthala case ఏంటి? వందలాది అమ్మాయిల శవాలు పూడ్చిపెట్టిన వ్యక్తి ఎవరు? ఈ విషయాలన్నీ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన ఛానల్లో వీడియో ఉంది. అసలు కేసు గురించి డీటెయిల్స్ తెలియాలంటే ఫస్ట్ ఆ వీడియో చూడండి. Special investigation team operation start చేసి తవ్వకాలు జరపడం మొదలుపెట్టిన ఫస్ట్ డే నుండి ఇప్పటి వరకు ఏమేం దొరికాయి, అలానే ఎవరు ఊహించలేని సంఘటనలు ఏమేం జరిగాయో అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం విట్నెస్ని అందరూ విజిల్ బ్లోయర్ అని పిలుస్తున్నారు కాబట్టి మనం కూడా అలానే కంటిన్యూ చేద్దాం. జూలై పదకొండున స్కెలిటల్ రిమైన్స్ని కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత గవర్నమెంట్ ఏర్పాటు చేసిన టీమే సిట్. అయితే ఈ investigation team July twenty ninth నుంచి తవ్వకాలు మొదలుపెట్టారు. అప్పటి నుండి అందరిలో ఒక్కటే టెన్షన్, ఏమైనా దొరుకుతాయా లేదా అని. మొత్తం థర్టీన్ సైట్స్ని విజిల్ బ్లోయర్ రికగ్నైజ్ చేస్తే వాటిలో ఫైవ్ ప్లేసెస్లో ఎలాంటి అవశేషాలు కూడా దొరకలేదు. ఇక జూలై థర్టీ ఫస్ట్న ఆరవ ప్లేస్లో స్కెలిటల్ రిమైన్స్ దొరికాయి. దీనిపై పోలీసులు కూడా కేసు రిజిస్టర్ చేశారు. అయితే ఆ బోన్స్ మగవాళ్ళవని ఫోరెన్సిక్ టీమ్ అన్నారని న్యూస్ వచ్చింది. బట్ రిపోర్ట్స్ వచ్చేంత వరకు కూడా అవి ఆడవాళ్ళవా మగవాళ్ళవా అనేది మనం చెప్పలేం. ఆగస్ట్ ఫోర్త్ ఇది కేసుని కంప్లీట్గా మలుపు తిప్పిన రోజని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వంద బోన్స్, ఒక స్కల్, దీంతో పాటు ముడివేసున్న ఒక చీర కూడా ఆ ప్లేస్లో దొరికింది. యాక్చువల్లీ మనం ముందు చెప్పుకున్నట్టు అసలు విజిల్ బ్లోయర్ చూపించింది థర్టీన్ ప్లేసెస్సే, కానీ మండే లెవెన్త్ ప్లేస్లో తవ్వాల్సి ఉన్నప్పటికీ విజిల్ బ్లోయర్ డిఫరెంట్ ప్లేస్లో తవ్వమని రిక్వెస్ట్ చేశాడు. దానికి ఇన్వెస్టిగేషన్ టీం ఒప్పుకొని అక్కడ తవ్వినప్పుడు ఇవన్నీ దొరికాయి. ఈ స్కెలిటల్ పార్ట్స్ ఇద్దరికి చెందినవై ఉండొచ్చని అంటున్నారు. దొరికిన చీర చెట్టుకి ఆరు అడుగుల ఎత్తులో కట్టేసిందని సిట్ తెలియజేసింది. సోమవారం మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి ఈవినింగ్ సిక్స్ ఫిఫ్టీన్ వరకు కూడా లంచ్ బ్రేక్ కూడా స్కిప్ చేసి ఈ తవ్వకాల్ని జరిపారు. అయితే దొరికిన స్కెలిటల్స్ అన్ని three buckets, two P V C pipes లో సీల్ చేసి ట్రాన్స్పోర్ట్ చేశారంట. తవ్వడానికి వెళ్ళేటప్పుడు కొన్ని కవర్స్ లో ఉప్పు కూడా తీసుకెళ్లారట. యాక్చువల్లీ ఉప్పు తీసుకెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఉప్పు తొందరగా బ్యాక్టీరియా, ఫంగస్ లాంటివి ఫామ్ అవ్వకుండా ప్రివెంట్ చేస్తుంది. దీనివల్ల ఫోరెన్సిక్ టెస్టులు చేయడానికి స్కెలిటల్స్ బెటర్ స్టేట్లో ఉంటాయి. అయితే ఎవరు ఊహించని విషయాలు ఏంటంటే ఈ డిగ్గింగ్ జరుగుతున్న టైంలో జయంత్ అనే ఒక సోషల్ యాక్టివిస్ట్ ఆగస్ట్ సెకండ్న సిట్ని కలిసి two thousand two to three ఈ టైంలో ఒక థర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయి బాడీ Dharmasthala విలేజ్లో రోడ్డుపై పడుందని, ఆ అమ్మాయి బాడీని ఎలాంటి ఎఫ్ఐఆర్ కానీ పోస్ట్ మార్టం కానీ ఏం లేకుండా పోలీసులు పాతిపెట్టారని చెప్పాడు. సిట్ అఫీషియల్స్ అతన్ని Dharmasthala పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయమని చెప్పగా అతను వెళ్లి దక్షిణ కన్నడ ఎస్పీ అరుణ్ కుమార్ కి ఆగస్ట్ ఫోర్త్ న కంప్లైంట్ ఇచ్చారు. ఆ కేసుని కూడా సిట్ అధికారులకి ట్రాన్స్ఫర్ చేశారు. అతనే కాకుండా అతనితో పాటు ఫోర్ టు ఫైవ్ పీపుల్ కూడా ఆ అమ్మాయి శవాన్ని పాతి పెట్టడం చూసామని సాక్ష్యం చెప్పడానికి ముందుకొస్తున్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే అప్పుడు ఈ పీపుల్ క్వశ్చన్ చేస్తే అదొక forty years old women body అని, సూసైడ్ చేసుకొని చనిపోయిందని వాళ్ళకి చెప్పారట. ఇంతకంటే షాకింగ్ విషయం ఏంటంటే సిట్ టీంలో ఉన్న మంజునాథ్ గౌడ అనే అఫీషియల్ ఆగస్ట్ ఫస్ట్న విజిల్ బ్లోయర్ని కంప్లైంట్ వెనక్కి తీసుకోమని బెదిరించారట. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎంబీబీఎస్ స్టూడెంట్ అనన్య భట్ మిస్ అయిన కేసు గురించి ఆమె తల్లి సుజాత భట్ తరపున వాదించే లాయర్ పేరు కూడా మంజునాథ్. సో ఆ మంజునాథ్ వేరు, ఇప్పుడు ఇతన్ని బెదిరించిన మంజునాథ్ గౌడ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి చెందిన అతను. వీళ్ళిద్దరికీ డిఫరెన్స్ కొంచెం గుర్తుపెట్టుకోండి. ఈ మంజునాథ్ గౌడ విజిల్ బ్లోయర్తో ఈ కేసు ఎంత పెద్దదో నీకు తెలియట్లేదు, నీకు చాలా దారుణంగా శిక్ష పడుతుంది, సో ఈ కంప్లైంట్ వెనక్కి తీసుకొని ఇదంతా బయట వ్యక్తులే నీతో చేయిస్తున్నారని చెప్పమని బెదిరించి వీడియో కూడా తీసుకున్నారని విజిల్ బ్లోయర్ తరపు లాయర్ అనన్య కోర్టుకి మెయిల్ చేశారు. ఈ విషయాన్ని కన్సిడర్ చేసి మంజునాథ్ గౌడ్ని సిట్ నుంచి తొలగించాలని అనన్య కోరారు. నిజంగా సిట్లో ఉన్న వాళ్ళే ఇలా చేస్తే ఈ కేసులో న్యాయం ఎలా జరుగుతుందని అందరి మనసుల్లో ఉన్న ప్రశ్న. ఇక్కడ ఒక విషయం చూద్దాం. ఫస్ట్ ఏమన్నారు, బోన్స్ కనుక దొరకకపోతే అతనికి చాలా కఠినంగా శిక్ష పడే అవకాశం ఉందని. సిక్స్త్ సైట్లో కొన్ని బోన్స్ దొరికాయి, కానీ అవి మేల్ బోన్స్ అయి ఉండొచ్చని అంటున్నారు. అది కూడా వదిలేద్దాం. ఇప్పుడు ఇన్ని బోన్స్ దొరికాయి, వాటిలో ఒక్కరైనా ఆడవాళ్ళ బోన్స్ లేకుండా ఉండవు. ఇన్ కేస్ మగవాళ్ళ బోన్సే ఉన్నాయని అనుకున్నా మనం అబ్జర్వ్ చేస్తే జనరల్గా ఎవరైనా చనిపోతే శ్మశానంలో కాల్చడమో పాతి పెట్టడమో ఏదో ఒకటి చేస్తారు. దాంతోపాటు అది suicide, murder or unnatural death ఏదైనా సరే పోలీస్ కంప్లైంట్ కూడా ఉంటాయి. కానీ ఇక్కడ మనం చూసుకుంటే ఆ టైం స్పాన్లో చాలా వరకు కేసెస్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ ఏ రిజిస్టర్ అవ్వలేదని తెలుస్తుంది. అంటే చనిపోయిన పర్సన్స్ని అంత అడవిలోకి, అది కూడా హిల్ ఏరియాలోకి తీసుకెళ్ళి పాతి పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇక్కడే మనకి క్లియర్గా అర్థమవుతుంది ఏదో క్రిమినల్ యాక్టివిటీ అక్కడ జరుగుతుందని. ఇదంతా కూడా కాదు, ప్రెసెంట్ మన Dharmasthala case గురించి సోషల్ మీడియాలో ఏ పోస్ట్ చూసినా దాని కింద Dharmasthala ఆర్ కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు ఒక్క కమెంట్ అయినా ఉంటుంది. ఇదంతా చేస్తున్న వాళ్ళు ఎవ్వరో, ఆ విలేజ్ వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు తెలుసని, ఈవెన్ ఆ పర్సన్ పేర్లు కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ ఏంటంటే లా ప్రకారం కొన్ని ప్రూఫ్స్ అండ్ ప్రాసెస్ ఉంటాయి కాబట్టి వాటన్నిటినీ మనం ఫాలో అవ్వాలి కాబట్టి ఇంత డిలే అవుతుంది. బట్ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత కూడా దీని వెనకాల ఉన్న వాళ్ళు బయటకు వస్తారా, బయటకు రానిస్తారా? నిజంగా వాళ్ళకి శిక్ష పడుతుందా, లేకపోతే మధ్యలోనే వేరే వాళ్ళ మీదకి కేసు డైవర్ట్ అవుతుందా? లైక్ సౌజన్య కేసులో మనం చూస్తే అసలు సంబంధమే లేని పర్సన్ ఆమెను రేప్ చేసి చంపేశాడని అన్నారు. వాళ్ళ పేరెంట్స్ అలాగే ఈ కేసు గురించి ఫైట్ చేస్తున్న వాళ్ళంతా చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్లే ఇప్పుడు ఇంతమంది అమ్మాయిల మర్డర్ కేసు అంతా బయటకు వచ్చింది. ఈ టైంలో కూడా విట్నెస్ని బెదిరిస్తున్నారంటే ఇంకేమనుకోవాలి? ఇదంతా ఫాల్స్ ఎలిగేషన్స్ అని కొంతమంది అంటున్నారట. సిట్ నుంచి దీనిపైన ఇంటర్నల్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని అంటున్నారు. అది నిజమా కాదా, మంజునాథ్ని సిట్ నుండి తొలగిస్తారా లేదా అని తెలియడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి Dharmasthala కేసుపై ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. ఈ కేసు గురించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు తెలియచేయడానికి ట్రై చేస్తాం. అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.